Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని మిత్రులు ఎవరైనా శ్రేయోభిలాషులు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతిరోజు వస్తున్న వీడియోల గురించి మీరు కంప్లీట్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరి అలాగే కాకుండా వీడియో చూస్తున్న వారు వీడియో చూసినప్పుడు కంపల్సరీ ఒకసారి లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ వెళ్ళిపోతాయి. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, వీడియోస్ కూడా షేర్ చేస్తారని తెలియజేసుకుంటూ, మరి కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్ ఉన్నాయి, ప్లస్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అయినట్టయితే మీకు సంవత్సర కాలం పాటు మీ విద్యార్థులకు అప్డేట్స్ తెలిపి కౌన్సిలింగ్ సమయంలో వారికి వెబ్ ఆప్షన్స్ అందించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా ఎంసెట్ కౌన్సిలింగ్ త్వరలో ప్రారంభమవుతుంది, అటు ఏపీ కానీ తెలంగాణ కానీ. దానికి సంబంధించి కూడా మెంటర్షిప్ కావాల్సిన వారు అందరికీ మనం ఈ యొక్క ర్యాంక్ ప్రకారం మనం వెబ్ ఆప్షన్స్ అందిస్తాం. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరున్నా మెంటర్షిప్లో జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నా యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చాను. యూట్యూబ్ ద్వారా చూస్తున్న వారు ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీరు మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ నన్ను సంప్రదించినట్లయితే మీకు ఈ యొక్క పర్సనల్ మెంటర్షిప్ సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా అందించబడతాయి. మరి చాలామంది మనకు ఎంసెట్కి సంబంధించి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ త్వరలో ప్రాసెస్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే జూలై 4 నుంచి ప్రారంభమవుతుంది. మరి ఈరోజు నూతనంగా ఏపీ ఎంసెట్ సంబంధించిన షెడ్యూల్ కూడా వచ్చేసింది. మరి దానిలో ఏపీ ఎంసెట్ సంబంధించిన షెడ్యూల్ సడన్గా రేపటి నుంచే ప్రారంభం కాబోతూ ఉంది. కాబట్టి చాలామంది ఎక్కువ ర్యాంక్ వచ్చిన విద్యార్థులు, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో లక్షకు పైగా ర్యాంకు పొందిన విద్యార్థుల నుంచి ఎదురుతున్న క్వశ్చన్ ఏంటంటే, లక్షకు పైగా వచ్చిన విద్యార్థులకు మనకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో సీట్ వస్తుందా? దాంట్లో మరియు అందరు విద్యార్థులు సిఎస్సి వైపు చూస్తున్నారు కాబట్టి సిఎస్సి సీటు లభించే అవకాశం ఉందా అనే అంశంపై కొంత క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర ఎంసెట్లో మీకు లక్షకు పైగా ర్యాంక్ పొందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీటు ఖచ్చితంగా వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు సరిపోవడే ఉన్నాయి. ఇంకా చాలా వరకు మీకు త్రిబుల్ ఈ కానీ మెకానికల్ కానీ సివిల్ లాంటి సీట్లు ఎవరు తీసుకోవడం లేదు. చివరికి చాలా వరకు కూడా సీట్లు కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కూడా మిగలడం మనం గత 3-4 ఇయర్స్గా చూస్తూ ఉన్నాం. మరి ఆల్మోస్ట్ ఎక్కువ మంది మెజారిటీ విద్యార్థులు సిఎస్సి లేదా సిఎస్సి అనుబంధ బ్రాంచ్ల వైపే చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్రంలో దాదాపు 80,000 పైచిలకు ఇంజనీరింగ్ సీట్లు గత సంవత్సరం లెక్కల ప్రకారం మనకున్నాయి. దాంట్లో ఆల్మోస్ట్ 55-56 thousand seats only CSC, CSC అనుబంధ బ్రాంచెస్ సీట్లు మాత్రమే ఉండడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మరికొన్ని కాలేజీల్లో మిగతా బ్రాంచెస్ రద్దు చేసుకొని సిఎస్సి సంబంధించిన సీట్లు పెంచాలని కాలేజ్ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. దీనికి వారు ఏఐసిటికి సంబంధించి కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి సీట్లు పెరుగుతాయా లేదా అనేది మనకు కౌన్సిలింగ్ ముందు ఫైనల్గా నిర్ణయం వెలువడుతుంది. మరి అందరూ CSE లేదా CSE allied branches majority విద్యార్థులు పేరెంట్స్ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి కొంత మీకు తెలుసు, ఈ మధ్యకాలంలోనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తగ్గాయి, కొంత రిసెషన్ నడుస్తుంది అని బయట ఫోకస్ చేసినప్పటికీ, కొంత టాక్స్ వస్తూ ఉన్నప్పటికీ, ప్లేస్మెంట్స్ కూడా తగ్గుతున్నప్పటికీ చాలామంది విద్యార్థులు CSE branch కొంత సులభంగా ఉంటుంది, ప్లస్ అంటే వాళ్ళకి ల్యాబ్లో కూడా ఇంట్రెస్టెడ్ బ్రాంచ్ కాబట్టి CSE లేదా దాని అనుబంధ బ్రాంచ్లో వైపు మొగ్గు చూపుతున్నారు. మరి లక్షకు పైగా వచ్చిన విద్యార్థులకు ఎంత ర్యాంక్ వరకు CSE వస్తుందని మనం పరిశీలించినట్లయితే మీకు 1 lakh పైన వచ్చిన విద్యార్థులకు ర్యాంక్ వచ్చిన వారికి కూడా CSE seat వచ్చే అవకాశం ఉంది, దానిలో డౌట్స్ ఏం లేవు. అయితే మరి చాలా వరకు మనకు టాప్ కాలేజీలో CSE రావాలంటే ఆల్మోస్ట్ 15 నుంచి 20 వేల లోపు ఉంటేనే టాప్ 20లో అట్లా సీట్ వచ్చే అవకాశం ఉంది. మీకు అట్లీస్ట్ ఒక 30,000 వరకు వచ్చి ఉంటే, 30-35,000 అట్లా వచ్చి ఉంటే మీకు టాప్ 50లో CSEకి సంబంధించిన సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి మిగతా వారికి 50 నుంచి 60, 70, 80 వేల వరకు వచ్చిన వాళ్ళకు కూడా 50 నుంచి 100 కాలేజెస్ మధ్యన సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రంలో మనకు 170 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నప్పటికీ లాస్ట్ టైం మనకు దాదాపు 159 కాలేజెస్కి ఈ యొక్క పర్మిషన్ రావడం జరిగింది. ఈసారి కూడా ఆల్మోస్ట్ అదే సంఖ్యలో ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి. కాబట్టి ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయి, అంటే 100 నుంచి 160, 159 కాలేజెస్ కూడా ఆ మధ్యలో ఉన్న కాలేజెస్ కొంత ఈ హైదరాబాద్లో సబర్బన్ ఏరియాస్లో ఉండడం, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫ్యాకల్టీ కానీ కొంత తక్కువ ఉండడం మూలంగా అవి కంప్లీట్గా ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కోసం కూడా నడిచే కొన్ని కాలేజీలు కూడా ఉన్నాయి. అలాంటి కాలేజెస్లో కూడా తప్పకుండా మీకు CSE seat వస్తుంది. మరి లక్షకు పైగా వచ్చింది, చాలామంది మెజారిటీ విద్యార్థులు ఇస్తున్న క్వశ్చన్ ఇది, ర్యాంకు లక్షకు పైగా వచ్చిన CSE seat కావాలని కోరుకుంటున్నారు. మీకు కూడా CSE seat వస్తుంది, దానిలో ఎలాంటి సంశయం లేదు. మరి దాంట్లో కూడా రిజర్వేషన్ ఉన్న వారికి కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. BCA కానీ SC ST కానీ లేదా ఇలాంటి కేటగిరీస్ ఉన్న వారికి కొంత లక్ష ర్యాంకు వరకు వచ్చిన మంచి కాలేజీ రావచ్చు, టాప్ 50 లోపు అట్లా వచ్చే అవకాశం ఉంది రిజర్వేషన్ కేటగిరీ ఉన్న వాళ్ళకు. మరి రిజర్వేషన్ కేటగిరీ లేని వాళ్ళకు లక్షకు పైగా వచ్చిన ఓపెన్ అభ్యర్థులకు కూడా మీకు CSE అనుబంధ బ్రాంచ్లో సీట్ వస్తూ ఉండొచ్చు. దాంట్లో ఆల్మోస్ట్ ఎక్కడ వస్తుందంటే మనకు హైదరాబాద్ చుట్టూరా ఉన్న ఏవైతే సబర్బన్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో వాటిలో ఈ CSE అనుబంధ బ్రాంచ్కి సంబంధించిన సీట్లు కూడా రావడం జరుగుతుంది. అవే కాకుండా డిస్ట్రిక్ట్ కాలేజెస్ ఉంటాయి. డిస్ట్రిక్ట్ కాలేజెస్లో కూడా 1,30,000, 40,000 వచ్చిన మీకు ఏవైతే డిస్ట్రిక్ట్ కాలేజెస్లో ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో వాటిలో కూడా CSE లేదా CSE అనుబంధ బ్రాంచ్లో సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఎవరైనా లక్ష పైన సీట్లు వచ్చిన విద్యార్థులు కూడా మరి మీకు వచ్చిన కాలేజీలో అంతే టాప్ కాలేజు ఇట్లా ర్యాంక్ ఎక్కువ ఉంది కానీ రాలేకపోవచ్చు, కానీ మీకు మిగిలిన సబర్బన్ కాలేజెస్లో మాత్రం వచ్చే అవకాశం ఉంది. మరి CSE అని ఓన్లీ CSEని పట్టుకోకుండా మీరు కొంత ర్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు త్రిబుల్ ఈ కానీ మెకానికల్ కానీ సివిల్ లాంటి బ్రాంచ్ల వైపు వస్తే మీకు కొన్ని మరింత మెరుగైన కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా అభ్యర్థులు ఆస్పిరెంట్స్ ఆలోచించాలని తెలియడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే కొంత CSEతో పోలిస్తే కొంత ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ మెకానికల్ సివిల్ లాంటి బ్రాంచ్లు తీసుకున్నప్పుడు కొంత ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా విద్యార్థులు ముందుకు వస్తేనే మీరు ఇలాంటి బ్రాంచ్లకు రావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. మరి మీకు ఎవరైనా లక్షకు లేదా లక్ష చేంజ్లో ఉన్న ర్యాంక్ వాళ్ళు CSE రాదు అనే టెన్షన్తో మీరు ఎలాంటి బెంగ పొందాల్సిన అవసరం లేదు. అయితే సబర్బన్ కాలేజెస్లో లేదా డిస్ట్రిక్ట్ కాలేజెస్లో మీకు CSE లేదా CSE allied బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశం ఉందని తెలియడానికి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మీకు అవసరం ఉన్న వాళ్ళు ఎక్కువ ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా మనం సంప్రదించినట్లయితే వారికి ఏ కాలేజెస్ వస్తాయో కూడా మనం చెప్తాం. ఆల్మోస్ట్ CSE సంబంధించిన కాలేజెస్ అయితే CSE, లేకపోతే వేరే బ్రాంచ్ కావాలనుకుంటే వేరే బ్రాంచ్లో ఏ కాలేజీలో వచ్చే అవకాశం ఉంది వారి ర్యాంక్ అని కేటగిరీ ప్రకారం మనం ఎక్స్పెక్ట్ చేసి మీకు వెబ్ ఆప్షన్స్ లిస్ట్ కూడా KR guidance provide చేస్తుంది. కాబట్టి ఈ KR guidance mentorship గ్రూప్లో ఇంకా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వాలని కోరుతూ అందరికీ రేపు మరొక వీడియో రూపంలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.